పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాసాడదే, నువ్వే చేరుకోనిదే గుండెకి సందడుండదే. నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవో ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. నీలాల కనుపాప లోకాన్ని చూస్తుంది, తన రూపు తానెప్పుడు చూపించలేనంది. అద్దంలా మెరిసే ఒక హృదయం కావాలి, ఆ మదిలో వెలిగే తన రూపం చూడాలి. రెప్పల వెనక ప్రతి స్వప్నం కలలలికిస్తుంది, రెప్పలు తెరిచే మెలకువలో కలని దురిస్తుంది. ఆ కలల జాడ కళ్ళు ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. పాదాల్ని నడిపించే ప్రాణాల రూపేది, ఊహల్ని కదిలించే భావాల వణుకేది. వెన్నెల దారమా జాబిల్లిని చేర్చుమా, కోయిల గానమా నీ గూటిని చూపుమా. ఏ నిమిషంలో నీ రాగం నా మది తాకింది, తనలో నన్నే కరిగించి పయనిస్తూ ఉంది. ఆ రాగం ఇప్పుడు నాకు ఎదురు పడుతోంది.
పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. నీ తోడు లేనిదే శ్వాసకి శ్వాసాడదే, నువ్వే చేరుకోనిదే గుండెకి సందడుండదే. నీకోసమే అన్వేషణ, నీ రూపురేఖలేవో ఎవరినడగాలి. పాటల పల్లకివై ఊరేగే చిరుగాలి, కంటికి కనబడవే నిన్నెక్కడ వెతకాలి. Thank you friends. Please subscribe చేసుకోండి అందరూ. అండ్ పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి. బాయ్ అండి. Bye all.